కాబట్టి 7 పార్లమెంట్ నియోజకవర్గాల్లో ఉండేటువంటి ఎన్నిక. నేను ఈరోజు వచ్చిన మళ్ళా మధ్యలో ఒకసారి వస్తే వస్తా, రాకపోయినా మీరే ప్రచారకర్తలై మీరే ఇల్లు తిరిగి మరి ఖచ్చితంగా అడగాలి. ఈ గ్రామానికి మేమేం తక్కువ చేసినా నాకు ఓట్లు తక్కువ చేసినా ఒకసారి మీరు ఆలోచన చేయాలి. అవునా కాదా? నేనేమన్నా అన్యాయం చేసినా మీ ఊరికి? నేను అన్ని పనులు చేసినా కదా. ఎవ్వరు వచ్చినా భూపాలపల్లి ఉన్నాను కదా. మొదటిసారి ఎమ్మెల్యే అయినప్పుడన్నా హన్మకొండలు ఉండేది. ఈసారి మాత్రం భూపాలపల్లి 9 గంటల వరకే కిందికి దిగేది. ఎవ్వరు వచ్చినా ఇప్పటి ఎమ్మెల్యే లెక్క మనోడా మనోడా మందోడా అని చూడలే. ఎవ్వరు వచ్చినా కూర్చోబెట్టి చేయగలిగిన సాయం చేసినాం, చేయగలిగినటువంటి పనులు చేసినాం, ఎవరికైతే మాట్లాడినాం. కాబట్టి మేము అనుకున్నాం పని చేసేటోళ్ళని ఆదరించకపోతారా అని అనుకున్నాం. అందరు నీళ్లు పోసినట్టే మీరు కూడా నీళ్లు పోసిండ్రు, అంతేనా కదా? కాబట్టి ఈసారి అయినా ఆలోచన చేయండి. ఎందుకంటే మాకు 2000 అంటే 4000 అన్నాడు. ఇక మన పెద్ద మనుషులు కూడా ఈయన 2 అయితే ఇచ్చిండు చూద్దాం, 4 ఇస్తారని అటు చూసిండు. ఇప్పుడు 4 అడగాలా వద్దా? మరి ఏమన్నాడు? 4 ఇస్తా అన్నాడు. మధ్యలో ఒక నెల పెన్షన్ కొట్టిండు. ఒక నెల ఎగిరిపోయింది, మీకు తెలుసు తెలియదు, ఎగిరిపోయిందా లేదా? నెల పెన్షన్ పోయింది. మా ఆడబిడ్డలు ఇక్కడ ఉన్నారు సూత్తాళ్ళు, 2500 వస్తాయి అన్నాడు. ఇచ్చిండా అమ్మ 2500 వచ్చినాయా? 2500 రాలే. మన కళ్యాణ లక్ష్మికి 1,00,000 రూపాయల చెక్ ఇస్తాను, తులం బంగారం అన్నాడు. వచ్చిందా తులం బంగారం? 1,00,000 రూపాయలు కూడా వస్తలేవు, తులం బంగారం లేదు. ఇట్లా ఏది చూడు అన్నిగా. మన రైతు బంధు 10,000 ఇస్తే 15,000 అన్నాడు. అరే ఇదంతా ఎందుకు? మొత్తానికైతే మరి ఏం మాటలు చెప్తాడు, మాటలు జనం నమ్మిళ్ళు, ఒక్కటే కదా ఓటని గుద్దిళ్ళు, మా సొంటల పని పట్టిళ్ళు, కేసీఆర్ పని పెట్టిళ్ళు, అయిపోయింది కదా. ఇప్పుడు ఈ ప్రభుత్వం ఏం పడిపోదు. ఈ ఎన్నికల్లో మనం గెలవడం ద్వారా, వాళ్ళు ఓడిపోవడం ద్వారా ఇదే సందర్భం అడగడానికి మీకుండే ఆయుధం ఓటు. ఓటు ద్వారా సమాధానం చెప్పాలి. ఏ అడిగితే మంది బాగుంటారు అంటే ఊకోరాదు నువ్వే ముచ్చట చెప్పావు, నువ్వే ఉన్నావు, నువ్వు ఓటైతే నాకు తప్పు, నువ్వేతేనే గెలిచినా అనుకుంటా పోతారు. కాబట్టి మనం అడిగితే చెప్పే రోజులు కాదు ఇవి. ఓటు ద్వారా వేయండి. ఓటు ఒక్కటి మాత్రం వేస్తే ఒళ్ళు దగ్గర పెట్టుకొని పని చేస్తారు. అబ్బో మొన్ననే పార్లమెంట్ ఎలక్షన్లో ఇచ్చిన మాట అమలు చేయకపోతే రేవంత్ రెడ్డి మొదలుకొని ఊళ్ళు ఎగిరేటోడు కూడా చక్కగా అవుతాడు. ఓట్లు కూడా పడితే ఏమంటాడు, ఏ పో మొన్న నేను నిన్న బద్దాలు ఆడినా నమ్మిళ్ళు మళ్ళా మళ్ళా బద్దాం ఆడితే మళ్ళా అనే భావన ఉంటుంది, ధైర్యం ఉంటుంది. కాబట్టి ఇవి చెప్పండి. ఇవన్నీ కూడా ఇల్లు తిరిగి ఇవన్నీ అడగాలి. ఊళ్ళో పోయినప్పుడు ఓ మహిళని అడగాలి, అవ్వ 2500 వచ్చినాయంటే ఎక్కడ వచ్చినాయి, ఎవరు ఇచ్చిండ్రు అంటది. మరి ఎవరు వచ్చినాయంటే మాట నమ్మినా కదా, ఈయనది కాబట్టి మాకు ఒకటి 4000 పెన్షన్ వచ్చిందని ముసలమ్మని అడగాలి. నాయకుడికి ఏం బలం? ఓట్ల రూపంలో వచ్చినటువంటి ఓట్లే మాకు బలం, అంతే తప్ప మీరేమి మీ నుంచి ఏమి ఆశించినా మేము ఆశించినామా? మేము ఏమి ఆశించాలి? ఎప్పుడన్నా మీరేమన్నా ఆపత్తి ఉంటే మా సాయం చేసినా తప్ప ఎప్పుడైనా మేము ఇదే తప్ప ఇప్పుడు ఇట్లాంటి ఆలోచన మాకు లేదు. ఏమన్నా ఉంటే ఓట్లు ఏమన్నా అడిగింది అంతే కదా, వేరే ఉన్నదా? కాబట్టి మీరు అందరూ కూడా ఈరోజు ఆలోచన చేయండి.
మన నాయకుడు కేసీఆర్ గారి పరిపాలనలో ఏ రకంగా డెవలప్మెంట్ జరిగిందో మీరు చూడండి. మీరు ఇంతకుముందు సంపత్ చెప్పిండు, కాళేశ్వరం ప్రాజెక్టు కడితే ఆ కాళేశ్వరం ప్రాజెక్టు మన దగ్గరనే ఉన్నది. ఎవ్వరకు ఓడిపోయిన వాళ్ళందరికీ గోదావరి నది మీద ప్రాజెక్టు కట్టాలి అని బీజేపీ వాళ్ళు తిరిగిళ్ళు, ఆ రోజు కాంగ్రెస్ వాళ్ళు తిరిగిళ్ళు, అన్ని కమ్యూనిస్ట్ వాళ్ళు అడిగిళ్ళు, అందరు అడిగిళ్ళు. కానీ ఎవరు చేయాలి? కేసీఆర్ గారు మాత్రం కట్టి చూపెట్టిండు. గోదావరి జలాలను హైదరాబాద్ దాకా తీసుకుపోయిండు. ఈ రోజు హైదరాబాద్లో మీ పిల్లగాళ్ళు ఎవరైనా నౌకరు చేసేటోళ్ళు వాళ్ళు వీళ్ళు ఉంటే అడుగుల్ని. అంతకుముందు ఈ ఎండాకాలం అయితే ట్యాంకర్లు మేము అందరం కూడా పొద్దుగాల గంట నీళ్ళు ఇచ్చి బంద్ చేసేది. జాగ్రత్తగా డ్రమ్ములు పట్టుకొని ఉన్న నీళ్ళని జాగ్రత్త పడి. ఈ రోజు పరిస్థితి లేకుండా వాళ్ళు మంచిగా ఉంటే మరి వాళ్ళదని కూడా మనం ఏం చేయలేం. వాళ్ళే ఇప్పుడు చూస్తాను, రోజు చూసుకుంటాడు రేవంత్ రెడ్డి వెనుక ఇట్లా సీట్ ఉన్నదా లేదా అంటే వాళ్ళ లోపల ఉన్నది. కాబట్టి ఈ ఎన్నికలు గెలవడం అనేది ప్రజల అవసరం. ఎందుకంటే ఏమంటాడు, రెఫరెండం అంటాడు, నా పనితీరుకి ఎన్నికలు రెఫరెండం అంటాడు. రేపు పొద్దుగాల అంటాడు, రెఫరెండం అన్నారు కదా, నేను పెన్షన్ ఇవ్వకపోయినా నాకు వేసిండ్లు, 15,000 రైతు భరోసా ఇవ్వకపోయినా వేసిండ్లు, 500 రూపాయలు బోనస్ ఇస్తున్నాడు వడ్లకు, ఇస్తున్నాడా లేదా? ఇప్పుడు యాసంగి వడ్లు వచ్చిన అడుగుతా లేదా? మీరు కళలో పోయి అడగాలి, కొనేటోళ్ళు బాబా 500 సంగతి ఏందని చెప్పాలి. ఇవన్నీ కూడా మనం ఆచరణ కాదు ఎందుకు అనాలి? అనుభవం ఉన్న మాటే చెప్పిండు, మాకు అనుభవం ఉన్నది, మాకు బాగా మేము అనుభవంతో చెప్తున్నాం, మేము చేస్తామన్నాం. చేస్తామని చెప్పినప్పుడు అడగాలి ఖచ్చితంగా. వాళ్ళ దగ్గర ఇవన్నీ అమలయ్యేదాకా చూడాల్సిన బాధ్యత మనది. కాబట్టి మనం అందరం కూడా రేపు ఓట్ల రూపంలో చెప్పాలి ఈ ఓటు. ఎందుకంటే ఎమ్మెల్యే ఎలక్షన్లకి నేను కానీ మున్సిపాలిటీలు దాదాపు ఒక 1000-1200 గ్రామ పంచాయతీలు ఇన్ని ఉంటాయి, ఇంత తిరగాలంటే సాధ్యం కాదు. కాబట్టి క్యాండిడేట్లు చూడొద్దు, మన కార్యకర్తలే క్యాండిడేట్లుగా భావించి మన పార్టీ అభ్యర్థులకు గెలుపుగా పనిచేయండి. నేను ఒకటే చెప్తున్నా, నేనేమో గెలిస్తే మిడిచిపోయేటోని కాదు, ఓడిపోతే దిగులు పడేటోని కాదు. ఆటలు ఆడతాం, కబడ్డీ ఆడతాం, ఓ ఆటలో మనం గెలుస్తాం, ఒకసారి వాడు గెలుస్తాం, అంతే కదా. స్పోర్ట్స్మెన్షిప్ స్పిరిట్ ఉందో నేను ఓడిపోయినప్పుడు గతంలో గెలిచినా ఒకసారి ఓడిపోయినా, మళ్ళీ గెలిచినా మళ్ళీ ఇప్పుడు ఓడిపోయినా. ఓడిపోతే ఊరు విడిచిపెట్టి పోయేటోని కాదు, గెలిస్తే మిచ్చి అధికారం ఉంది కదా అని ఎవరిని పడితే వాళ్ళను ఇష్టం వచ్చినట్టు మాట్లాడు, అరే తూరే నీ సంగతి చూస్తా, వాని సంగతి చూస్తా, తొక్కుతా, పేగులు ఎత్తా అనేటువంటి కాదు. అంటే అలాగే ఇప్పుడు వాడు పేగులు మేడ అన్నాడా కేసీఆర్? ఇప్పుడు పేగులు మేడకేసుకుంటారు, పేగులు మేసుకుంటే వాళ్ళ పని రాక్షసుల పని, మనుషుల పనేనా అది? కళ్ళంటే తీసి గోళీలు ఆడతాడట. ఇది భాష. షెడ్యూల్ వ్యక్తి అంటాడు. రంగానికి నీళ్ళు వచ్చినాయి, పరిశ్రమలో నీళ్ళు వచ్చినాయి, తాగునీటి సమస్య పోయింది, అన్ని పోయినాయి ప్రాజెక్టు కట్టడం వల్ల. ఏదో మనం ఇల్లు కడతామా, ఇల్లు కడితే గోడ అప్పుడప్పుడు క్రాక్ ఇయ్యదా, ఇస్తుందా ఇయ్యదా? స్లాబ్ వస్తే నీళ్ళు ఊరు కారదా? గట్లనే ఓ పిల్లలు వంగింది, ఇక అసలు ఈ ప్రాజెక్టే పనికిరాదు, ప్రాజెక్టే పనికిరాదని కేసీఆర్ మీద ఒక దుష్ప్రచారం చేయాలనేటువంటి ఉద్దేశంతో ఈ కార్యక్రమాలు చేస్తా ఉన్నారు. కాబట్టి ఇవన్నీ కూడా ప్రజలకు చెప్పాలి. ఆయన అధికారంలోకి వచ్చినాక పని చేయవా అంటే ఒక 15 నెల రోజులేమో శ్వేతపత్రం అన్నాడు, ఇలా పైసలు లేవు, అప్పులైనాయి గిప్పులైనాయి అని.
మళ్ళీ ఒక 10 రోజులు కాగానే ఏదో టెలిఫోన్ లీకేజీలు అంటాడు, ఇంకో 15 రోజులు కాగానే ఇంకేదో అంటాడు. అంటే పరిపాలన చేయరా బాబు అంటే పరిపాలన చేతగాక కొత్త కొత్త అంశాలను లేవనెత్తి ప్రజల యొక్క దృష్టిని మరలించే కార్యక్రమం చేసుకుంటూ వచ్చింది 4 నెలల్లో. రేపు మళ్ళీ అయినా కనుక గెలిస్తే మాత్రం భూమి మీద ఉండరు వాళ్ళు, ఆకాశంలో వేరిస్తారు. ఇప్పటికే భూమి మీద నడతలేరు. భూమి మీద ఉన్నారా ఎవరన్నా? కింద గ్రామం నుంచి ఉన్న నాయకుడిని మొదలు పెడితే హైదరాబాద్లో నాయకుల వరకు కూడా అందరూ గాలిలోనే వేరిస్తారు. మేము ఎప్పుడు మీ మధ్యలో ఉన్నాం, అహంకార మాటలు మాట్లాడలే. ఏమంటాను రేవంత్ రెడ్డి, పేగులు తీసి మెడకేసుకుంటా, గుడ్లు తీసి గోళీలు ఆడతా, షెడ్యూల్ వీక్తా, ఇవన్నీ మాటలు మాట్లాడతా. మాట్లాడచ్చునా ఇట్లా మాట్లాడచ్చునా? ఏంటంటే అన్ని పిచ్చి పిచ్చి మాటలు. తెలంగాణ తీసుకొచ్చిన వాళ్ళంటే నా షెడ్యూల్ వీక్తాడట, జైల్లో డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టిస్తా అంటాడు. అంటే ఇవన్నీ పిచ్చి పిచ్చి మాటలు తప్ప పరిపాలన చేతకానటువంటి మాటలు. కాబట్టి ఇవన్నీ కూడా ప్రజలకు చెప్పాలి. ఈ ఎన్నికల్లో గెలవడం అనేది ప్రజల యొక్క అవసరం. ఎందుకంటే ఇచ్చిన మాటలు అమలు చేయాలంటే 500 బోనస్ రావాలన్నా, 2 లక్షల రుణమాఫీ కావాలన్నా, 15,000 రూపాయల రైతు భరోసా కావాలన్నా, 2500 ఆడబిడ్డలకు కావాలన్నా, వాళ్ళు చెప్పిన తులం బంగారం రావాలన్నా, ఇవన్నీ కూడా ఎందుకంటే అబ్బో మనం మాట చెప్తే మన పని పడతారు. మొన్న 4 నెలల కిందనే 4 నెలలకే ప్రజలలో ఇంత మార్పు వచ్చిందంటే ఒళ్ళు దగ్గర పెట్టుకొని పనిచేస్తారు. లేకపోయినా కనుక మళ్ళీ గెలిచినా ఇక అసలు పట్ట పగ్గాలు ఉండే. ఈరోజు ఏందే పార్టీలు చేరిన వాళ్ళను ఒకటి భయపట్టించు కండ చెప్తాను, ఒకటి బుదరకిచ్చి కండ. ఇది ఎందుకు జరుగుతలేదు, ఎందుకు వస్తలేదు? ఈరోజు 4 నెలలనే సమస్యలు మొదలైనవి. కరెంటు సమస్య మొదలైంది, మంచినీటి సమస్య మొదలైంది, పొలాలకు నీళ్ళు వస్తలేవు చక్కగా, వత్త కొనేటోళ్ళు లేడు, మిరపకాయలు మస్తు పెట్టిన రైతులు. పోతే ఇప్పుడు ఆడ కొనేటోళ్ళు లేడు, గోదాములు వేద్దామంటే జాగలేదు, ఉన్నదా? మరి ఇట్లాంటి పరిస్థితులు ఉన్నాయి. ప్రభుత్వం దాని మీద సమీక్ష లేదు. సమస్యలు ఉంటాయి కానీ సమీక్ష చేయాలి కదా, సమీక్ష లేదు, దాని గురించి పట్టించుకునేటోళ్ళు లేరు, ఇబ్బందులు ఉన్నాయి. బ్యాంకులో ఏమో రుణమాఫీ చేస్తాడు, బ్యాంకు కూడా మిల్లుగా అప్పు కడతావా లేకపోతే నీ జప్తు చేయాలని వాళ్ళు అంటారు. కాబట్టి ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని బీఆర్ఎస్ పార్టీ సైనికులుగా లేచి ప్రభుత్వానికి వ్యతిరేకంగా పోరాటం చేసి బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి గెలుపు కారణములు కావాలని కోరుకుంటూ, మరి మీ అందరికీ కూడా ఆజంనగర్ గ్రామం ఇది మా గ్రామం, వెనుకబడ్డ గ్రామం, అటవీ గ్రామం అనే యొక్క ప్రత్యేక దృష్టి పెట్టి పనిచేస్తాం. కాబట్టి ఏదో ఒకసారి ఏదో మాటలు నమ్మి అట్టది వాడు మాటలు చెప్పాడు, మన తలపండు బాగా వాడు ఇట్లా అట్లా అంటది. అవ్వా మరి 2000 పెన్షన్ ఇస్తాడు కాబట్టి 4000 రావాలంటే మాకేయి, ముసలాయనకి వచ్చిందా ముద్దరికి వచ్చిందా అని అడుగులు రాలే, ఒక్కడికి వచ్చింది, ఇద్దరికి కావాలంటే మాకేమి, ఎందుకంటే మేము కొట్లాడతాం, వాడు ఇచ్చినాడు మేము కొట్లాడు, ఐదేళ్ళ మా పని కొట్లాడుడే, ప్రభుత్వంతో కొట్లాడు, ఇచ్చేదాకా పోరాటం చేసుడు. ఇక రైతులు అంటారు 2 లక్షలు రుణమాఫీ అయిందని అంటే ఎక్కడైందా అంటాడు. అంటే మరి ఎయ్యి, మరి మాకు ఎయ్యి, కారుకి ఎయ్యి, వాళ్ళకి ఏమో 2 లక్షలు రుణమాఫీ వాళ్ళకి వేయకపోతే మాకు ఎయ్యి. మన ఆడపిల్లలకు కూడా స్కూటీలు కొనిస్తా అన్నాడు, చదువుకునే పిల్లలు బస్సులలో పోడేంది నేను స్కూటీలు కొనిస్తాను, స్కూటీల సంగతి ఏందో అడగాలి.
ఇట్లా చాలా విషయాలు మనం చేసిన పనులు మర్చిపోయింది జనం. మనం ఊరూరికి సీసీ రోడ్లు పోసినాం, పల్లె ప్రకృతి వనాలు కట్టినాం, డంపింగ్ యార్డులు పెట్టినాం, క్రీడా ప్రాంగణాలు ఏర్పాటు చేసినాం, రైతు వేదికలు కట్టినాం, గ్రామ పంచాయతీ బిల్డింగ్లు కట్టినాం, గ్రామాలలో ఉండేటువంటి హాస్పిటల్స్ను డెవలప్ చేసినాం, ఎక్కడైతే సబ్ సెంటర్స్ ఉంటాయో కొత్త సబ్ సెంటర్స్ కట్టినాం, 24 గంటల కరెంట్ ఇచ్చినాం. మరి వచ్చినప్పుడు రోడ్డు మంచిగా లేకుండా ఎలక్షన్ల ముందు ఆగమేఘాల మీద చేయించి వచ్చినా లేదా సార్ ఆ రోడ్డు బాగలేదంటే, నేను ఎమ్మెల్యే అయినాక ఈ గ్రామానికి రోడ్డు వచ్చింది, సబ్ స్టేషన్ వచ్చింది, అనేక కార్యక్రమాలు అన్ని పనులు చేసినాం. మరి ఇప్పుడు వచ్చిన వాళ్ళు ఏం చెప్తారులే, ఏం లేదు. మీ రోడ్ ఆగింది, ఊరికి వచ్చేది, ఊళ్ళోకి వచ్చినప్పుడల్లా ఆ రోడ్డు పోవాలి, మా పొలాలకు పోయే రోడ్డు అంటే కాంట్రాక్టర్ వస్తాడో లేదని నా సొంత మిషన్ పంపి దాదాపు 10-15 లక్షల రూపాయలు ఖర్చు పెట్టి నేను వేయించిన రోడ్డు. వేయించలేదా? పేడపల్లి రోడ్డు. మరి ఇప్పుడేమో ముచ్చట్లు చెప్తాను. నేను ఈరోజు ధైర్యంగా ఇక్కడ కాదు మీ సంటాలు నిలబడి మాట్లాడతా. నేను పని చేసి ఓట్లు అడుగుతున్నా, పని చేయకుండా అడుగుతలేను. మీ గ్రామంలో ఎవరు ఆపత్తుడు వచ్చినా ఎవరు పార్టీ చూడలే, ఓట్లప్పుడే పార్టీ చూడాలి, మిగతా సందర్భంలో ఎమ్మెల్యే అనే భావంతో అందరికీ ఎవరు సీఎం రిలీఫ్ ఫండ్ తెచ్చినా, ఎవరు ఏ పని మీద వచ్చినా, ఎవరు ఆపత్తుడు వచ్చినా కూర్చోబెట్టి కండువ కప్పుకుంటేనే పని చేస్తాను అన్నలే. నువ్వు ఏ పార్టీ అయితే బాబు, నువ్వు నచ్చుతా మళ్ళీ నాకెత్తుపో, లేకపోతే నీ పని నువ్వు చేసుకో, పని చేసి పెట్టు. కానీ ఇప్పుడు కొత్త సిస్టమ్ ఉన్నది. ఎంపీటీసీ నువ్వు ఎప్పుడు కూడా అవకాశం ఉన్నప్పుడు మరి ఇలాంటి మాటలు మాట్లాడలే. ఏ బాబా మాట్లాడా, సుదీర్ఘకాలం ఉన్నప్పుడు ఇట్లాంటి మాటలు మాట్లాడలే. కానీ ఈరోజు ఇలాంటి మాటలు మాట్లాడుతూ ఉన్నారు. మీకు ఇచ్చింది ప్రజల అవకాశం. ప్రజల అవకాశం ఇచ్చినప్పుడు ప్రజలకు ఆమోదయోగ్యంగా భేష్ అనిపించుకునే విధంగా పరిపాలన చేయండి. ఈ రోజు ఇచ్చినటువంటి హామీలు అమలు చేయండి. ముసలోళ్ళు అందరూ చూస్తుండ్రు, 2000 అని మేము ఇస్తే 2000, 200 పెన్షన్ 2000 చేస్తే 2000 4000 అంటాడని 4000కి వేసిండ్రు. 4000 అమ్మలు, అక్కలు, ముసలు అందరు. మళ్ళీ ఇద్దరికి ఇస్తా అన్నాడు, ముసలమ్మకి ఇస్తా, ముసలాయికి ఇస్తా, ఇద్దరికి ఇస్తా అన్నాడు. ఇక అనుకున్నారు 4 4 8,000 వస్తాయి అని ఆశపడి వేసిండ్రు. పోయిన నెల ఓ నెల మధ్యలో ఓ నెల ఎగ్గొట్టిండు. ఎగ్గొట్టిండా లేదా? ఎగ్గొట్టిండు. ఇప్పుడు అడగాలే, ఓట్లకు వస్తారు. ఇప్పుడు బిడ్డ 4000 పెన్షన్ ఇచ్చి రాపో ఓట్లు ఎత్తాం, అప్పటిదాకా ఓట్లు అడగని మా ముసలి చెప్పాలి. ఇక ఆడబిడ్డలు కూడా మన 1,00,000 రూపాయల కళ్యాణ లక్ష్మి ఇస్తే తులం బంగారం ఇస్తా అన్నాడు. ఇక తులం బంగారం ఇచ్చినట్టే, కమ్మలు చేయించుకున్నట్టే, గొలుసు చేయించుకున్నట్టే ఆశపడి నీ ముఖ్యమంత్రి పదవిని వదిలేస్తావా అంటే ఆయన చెప్పిండు కూడా ఆడితేనే మేము అబద్ధం ఆడుడు, తొక్కుకుంటూ వచ్చుడు, మాట మీద నిలబడపోడు నా నైజం అని చెప్పిండు. ఇప్పుడు రేపు కూడా ఎలక్షన్లు అయినాక మళ్ళీ మీకు ఎవరు దొరకడు. మళ్ళీ ఎలక్షన్ల దాకా, మళ్ళీ ఎలక్షన్ల దాకా కనబడడు. ఎందుకంటే ఎంపీ ఎలక్షన్లు అయిపోయినాక అసెంబ్లీ ఉంటాయి. ఇక రోజు మాటలు చెప్పుకుంటా, మాటలు చూస్తుండు కదా, పేగులు తీసుకొని మెడకేసుకుంటా, కళ్ళు తీసి గోళీలు ఆడతా, షెడ్యూల్ వీక్తా, జైల్లో పెడతా, తొక్కుతా పేగులు ఎల్లదిత్తా అంటాడు, అంటాడా లేదా? ఇక ఆయన మాట్లాడిన భాష ఊళ్ళలో వాళ్ళు కూడా అదే మాట్లాడతాను. ఇలా కొత్తగానే ఉన్నదా? సురేష్ ఏం భయపడద్దు, ఎంతమందిని తొక్కుతారా వీళ్ళు, ఎంత శక్తి ఉన్నది వీళ్ళకు, తొక్కుతా మనం ఏమన్నా ఊరుకుంటామా? ఓపిక పడతాను, కొత్త మురిపాలు ఉన్నారు, కొత్త బుచ్చగాళ్ళ పుద్దరు కదా అన్నట్టు ఊరుకుంటాను. ఇట్లనే చేస్తూ ఊరుకునే సమస్య ఉండదు. బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు తిరగబడే రోజు వచ్చినాడు ఎవరు ఉండరు, హెచ్చరిక చేస్తా ఉన్నా. సహనానికి కూడా ఒక హద్దు పద్దు ఉంటుంది. ఎందుకంటే మేము కూడా 10 ఏళ్ళు అధికారంలో ఉన్నాం. రాజకీయాలలో కప్పుకో కనుక కమిటీల చైర్మన్ అట్లా చేయకపోతే కేసులు అవుతాయి, నీ సంగతి అవుతుంది. దొంగ కేసులు పెట్టిస్తాను, భయపెట్టిస్తాను, పోలీసు అధికారులను వాడుకుంటాను. ఇది మంచి పద్ధతి కాదు. ఎందుకంటే నిజంగా అట్లా అందరు కనుక చేసి ఉంటే ఇబ్బందులు, మరి ఒకటే పార్టీ అధికారంలో ఉండాలి. ఈ వేరే పార్టీ ఎందుకు దేశ స్వాతంత్రం కొరకు పోరాటం చేసిండ్రు ఆ రోజులలో కాంగ్రెస్ వచ్చింది. ఎప్పటి కాంగ్రెస్ ఉండాలి, మధ్యలో ప్రభుత్వాలే మారద్దు. 5 ఏళ్ళకు ఒకసారి రాజ్యాంగం ఇచ్చినటువంటి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు పేదవాడికైనా కోటీశ్వరుడికైనా ఒకటే ఓటుకు ఒకటే బలం. మరి నోరు లేని వాళ్లకు ఓటే ఒక ఆయుధం కాబట్టి ఈరోజు మరి ఓటు ద్వారా ప్రభుత్వాలకు గుణపాఠం చెప్పాల్సిన అవసరం ఉందని తెలియజేస్తూ, ఈరోజు మన పార్టీ అభ్యర్థి పోటీ చేస్తున్న సుధీర్ కుమార్ గారు పార్టీలో చాలా సీనియర్ నాయకుడు, జిల్లా పరిషత్ చైర్మన్గా ఉన్నాడు, మరి డాక్టర్గా సేవలు చేస్తున్నాడు, సేవ చేసి ఇంట్లోకి వచ్చిండు. కాబట్టి ఆయన రావడం సాధ్యం కాదు. మీరు అనుకోవచ్చు ఎంపీ క్యాండిడేట్ మా ఊరికి రాలే, ఎక్కడ వస్తాడు ఆయన? ఉన్నదే 20 రోజుల టైమే. ఎన్ని నియోజకవర్గాలు? 7 నియోజకవర్గాలు, దాదాపు 30 అటు ఓటేషన్లు అడగాలి. తులం బంగారం దేపో బిడ్డ, తులం బంగారం, తులం బంగారం పోయింది, 1,00,000 రూపాయల కళ్యాణ లక్ష్మి కూడా లేవు. మనం శాంక్షన్ చేయించి డబ్బులు అకౌంట్లో పెట్టినా పంచులు, కొత్త పైసలు ఏం రాలే. ఇంకా కళ్యాణ లక్ష్మి అట్లే ఉన్నది. 2500 ఇస్తాను ఆడబిడ్డలు ఇంటింటికి, 18 ఏళ్ళు దాటిన ఆడబిడ్డలు అందరికీ 2500 ఇస్తా అన్నారు. ఇక ఆడవాళ్ళు అందరూ అనుకున్నారు, అబ్బా నెలకి 2500 వస్తాయి, నేనే భర్తకు పైసలు ఇచ్చే రోజు వస్తుంది అనుకున్నారు. మరి ఇప్పుడు 2500 ముచ్చటే మాట్లాడతలేరు. ఈరోజు ఏంది మాటలతో కాలయాపన. వడ్లు వస్తాయి, ఇక రేపో మాపో మన ఆదంనగర్ కూడా వడ్లు వస్తాయి. కళాల కాడికి వచ్చిన వడ్లప్పుడు కొనేటోళ్ళు వచ్చినప్పుడు అడగాలి, ఓట్లకు కూడా వస్తారు. 500 బోనస్ ఏందో జర చెప్పా, 500 మళ్ళీ వచ్చే వానకు వచ్చే సీజన్కి ఇస్తా అంటాడు. ఏ వచ్చే సీజన్కి ఇస్తాడో, వానకాలం ఏంది యాసంగి పోతుంది. నువ్వేమన్నావు? వానకాలమే కొంటాను 500 బోనస్ ఇచ్చి, బోనస్ లేదు. 15,000 రూపాయల రైతు బంధు అన్నాడు, దాని పేరు ఏదో రైతు భరోసా అన్నాడు. మనం ఇచ్చిన 5,000కే దిక్కు లేదు. మీ ఊళ్ళో అందరికి వచ్చినాయా రైతు బంధు పైసలు? సగం మందికి రాలే, సగం రాలే, 3 పాలాలు రాలే. మన పనికొస్తే పని చేసినా తప్ప కండువ కప్పుకుంటేనే పని చేస్తాను అడిగినామా? ఈ గ్రామంలో కూడా వేరే పార్టీలు నా దగ్గరికి వస్తే కూడా కూర్చోబెట్టి దానికి మీతోటి అవుతుంది అంటే ఆ సంబంధిత అధికారికో సంబంధిత వ్యక్తికో ఫోన్ చేయడం, ఉత్తరం ఇవ్వడం, అవసరమైతే వ్యక్తిగతంగా వచ్చి చెప్పడం, ఇవన్నీ చేసినాం. ఈరోజు మీ అటవీ భూమి ఉండే భూ సమస్య ఉన్నప్పుడల్లా వేరే పార్టీ వాళ్ళు కూడా ఉండి ఉంటారు, ఉండరా? అన్ననా మీ కండువ కప్పుకుంటే నీ పని చేస్తాను అన్ననా?
రోడ్డు పోసినాం అన్నామా? అవి నా సొంత పైసలు పెట్టి పోయించిన రోడ్డు, నా మిషన్ ఇచ్చి నేను మీకు రోడ్డు పోయించిన. ఈరోజు మీ పంట పొలాలకు రోడ్డు వేయించిన, కరెంటు కనెక్షన్ బోర్ వేయకపోతే నేను వచ్చి నిలబడి ఎవడతోడో రమ్మని నిలబడి బోర్లు వేయించినాం. వేయించినామా లేదా? ఇన్ని పనులు చేసినాక మీరు మరి ఎవ్వరు మర్చిపోయినా నాగారం ఊళ్ళో అయితే మర్చిపోవద్దు. అయిందేదో అయిపోయింది. ఈసారన్నా మీరు అందరూ ఒక మాట మీద ఒక బాట మీద అందరు కూడా వేయండి. మళ్ళా అవకాశాన్ని బీఆర్ఎస్ పార్టీ కల్పిస్తే రేపు పార్లమెంట్లో కూడా మనం మాట్లాడడానికి, మన రాష్ట్రం యొక్క హక్కులను పరిరక్షించడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఆలోచన చేయండి. అధికారులు కూడా ఈరోజు ఎట్లున్నారంటే, అధికారాలు అనేవాళ్ళు ప్రభుత్వాలు వస్తుంటాయి పోతుంటాయి, కానీ మొత్తం అధికారులంతా కూడా ఈరోజు అధికార పార్టీ నాయకుల మరి చెప్పు చేతుల్లో నడవడం అనేది బాధాకరం. అన్ని రకాల అధికారులు ఉన్నారు ఈరోజు, రెవెన్యూ కానీ మాటలు మాట్లాడుతూ ఉన్నారు. కాబట్టి ఇది ప్రజలు ఆలోచన చేయాలి. పోయిన వాళ్ళు ఎందుకే మనం ఇంతకుముందే నేను మాట్లాడదనుకున్నా, ఎంపీటీసీకి మనం ఏం తప్పు చేసినామా? అవసరం ఆయన పార్టీ మారడం అవసరమా? అవసరం లేదు కదా. ఎందుకంటే ఈ కష్టకాలంలో ఎవరైతే పార్టీ అవకాశం గుర్తింపించి ఒక ఎంపీటీసీ చేసినప్పుడు కష్టకాలంలో కూడా పార్టీ ఎంబడి ఉండాలి, ప్రజలెంబడి ఉండాలి. మనకి ఈరోజు ప్రతిపక్ష పాత్రనిచ్చిళ్ళు. ప్రభుత్వం వైఫల్యం చెందితే నిర్మాణాత్మకమైనటువంటి ప్రతిపక్ష పాత్రను పోషించాల్సిన బాధ్యత మన మీద ఉన్నది. ముఖ్యంగా ఈ గ్రామంలో కూడా దళిత సోదరులు కూడా ఆలోచన చేయాలి. దళితుల అభ్యున్నతి కొరకు దళిత బంధు పెట్టిండ్రు. దళిత బంధు పెడితే ఒకటే రోజు నాలుగు, మన ఇంట్లో ఇద్దరు కొడుకులు ఉంటారు, ఇద్దరికి ఒకటే రోజు పెళ్ళి అవుతుందా? అవుతుందా? పెద్దోనికి ముందుగా అయితే చిన్నోని వెనక అవుతుంది. దళిత బంధు పెట్టగానే అందరికి ఒక రోజు ఇస్తారా? ఓసారి ఒక 10 సంవత్సరాలలో అందరికి వస్తాయా, 5 ఏళ్ళకి వస్తాయని చెప్పినాం, మొదలు పెట్టినాం. పెట్టంగానే పుసుకుని అన్నందుకు ఇక వానికి ఇచ్చిన వీనికి కోపం, వీనికి అందరూ పని బట్టి వాళ్ళు కూడా చేసింది. మరి మనం 10 లక్షలు అంటే వీళ్ళు 12 లక్షలు అన్నారు. అడుగుతలేదేమే. 1000 మంది మనం సెలెక్ట్ చేసి డబ్బులలో బ్యాంక్ అకౌంట్లో డబ్బులు పెట్టిపోయిన తర్వాత ప్రభుత్వం మారంగానే పైసలు తీసుకొని మళ్ళీ వాపసు తెప్పించుకున్నారు. మరి ఎందుకు అడగరా? మరి దళిత బంధు సంగతి ఏంది బిడ్డ, మరి మాకు మాట ఇచ్చినావు, మరి మాట మీద నిలబడతా లేదని దళితులు అడగాలి. ఈరోజు బీసీలు ఆలోచన నిమిషానికి అమెరికాలో ఏం జరిగినా నిమిషంలో తెలుస్తుంది మనకు, తెలుస్తుందా లేదా? ఇక మరి ప్రభుత్వం చేసే మంచితనం చెడ్డతనం మీకు తెలుస్తలేదా? ఎలక్షన్ల ముందు ఎన్ని మాటలు మాట్లాడిండు, ఎన్ని ముచ్చట్లు చెప్పిండు, మనం ఇచ్చేదానికి అన్నిటికీ అదనంగా ఇస్తా అన్నాడు. మనం 10,000 రైతు బంధు అంటే 15,000 రైతు బంధు అన్నాడు. మనం 2,000 పెన్షన్ అంటే 4,000 అన్నాడు. మనం ఈరోజు వడ్లు కొనుగోలు మొదలు పెడితే 500 బోనస్ అన్నాడు. మనం 1,00,000 రూపాయల రుణమాఫీ అంటే 2 లక్షల రుణమాఫీ అన్నాడు. అన్నాడా లేదా? నేను డిసెంబర్ 9 నాడు ముఖ్యమంత్రి అయితా అదే రోజు మొదటి సంతకం పెడతా అన్నాడు. మరి ఇప్పుడేమో క్యాలు తెప్పినాడు మాట్లాడుతుండు, అమ్మతోడు అయ్యతోడు దేవుని తోడు లక్ష్మీనరసింహస్వామి దేవుడు ఒట్టు హనుమంతుడు ఒట్టు నేను 15 ఆగస్టు చేస్తా అంటాడు. మరి ఏ 15 ఆగస్టు చేస్తాడు? మరి 15 ఆగస్టు నేను ఈరోజు సూటిగా ప్రశ్నిస్తున్నా, ఈ నెల ఈ సంవత్సరం 2024 ఆగస్టు 15లో చేయకపోతే నువ్వు ప్రభుత్వాన్ని రద్దు చేస్తావా? మరి ప్రభుత్వాన్ని రద్దు చేసి ఎన్నికలకు పోతావా? చెప్పాలి. ఎందుకంటే రైతులు ఆశపడి నీకు ఓట్లు వేసిండ్రు. 15 ఆగస్టు నాడు చేస్తానని దేవుళ్ళ మీద ఒట్టు పెడుతున్నావు కదా, నిజంగా నువ్వు 15 ఆగస్టు కనుక చేయలేకపోతే అందరు కూడా ఒకసారి ఆలోచన చేయాలి. ఇక్కడ వచ్చిన వాళ్ళు కొద్ది మందే ఉండొచ్చు, కానీ గ్రామంలో చర్చ పెట్టాలి. మీరు అందరు కూడా 10 మంది కలిసిన దగ్గర చర్చించాలి. గతంలో ఎట్లుండే ఇప్పుడు ఎట్లుండే. 4 నెలలు అయింది ప్రభుత్వం కొత్తగా వచ్చి, ఎన్ని మాటలు చెప్పిండు, చెప్పిన మాటలు మనం మర్చిపోతాం, విని మర్చిపోతాం అనే పరిస్థితి లేదు ఇప్పుడు. ఇప్పుడు ఏముంది, ఒకసారి మాట్లాడితే అందరి సెల్ ఫోన్లలో ఉన్నాయి. రేవంత్ రెడ్డి ఏం మాట్లాడిందో మన దగ్గర ఉన్నదా లేదా? వినిపియాలి అక్కడక్కడ. ఏమన్నాడు? మా కోట్లు వెళ్ళి 2 లక్షలు రుణమాఫీ చేస్తా అన్నాడు. అది కూడా డిసెంబర్ 9 నాడు సంతకం పెడతా అన్నాడు. అన్నాడా లేదా? మరి అయిందా? ఇప్పుడు మళ్ళా 15 ఆగస్టు అంటే ఏ 15 ఆగస్టు తెలియదు, ప్రతి సంవత్సరం అవుతుంది 15 ఆగస్టు. దేవుని మీద ఒట్టేస్తాడు, దేవుని మీద ఒట్టే చెప్తానని చెప్తా అంటాడు. అంటే ఈరోజు అధికారంలోకి రావని వాళ్ళకు ఏం నమ్మకం లేకుండా ఏది పడితే అది మాట్లాడదాం, వత్త వస్తుంది పోతే పోతుందని వేసిండ్రు, దెబ్బేసిండ్రు, జనం నమ్మిళ్ళు, ఓట్లేసిండ్రు. ఇప్పుడు అడగాల్సిన బాధ్యత మనం అందరిది ఏంది? ఇచ్చిన మాట మీద నిలబడాలి బిడ్డ. నిలబడకపోతే మిమ్మల్ని ఎంబడిస్తాం, మీ పని పడతాం అనడానికి మీరు ఈ పార్లమెంట్ ఎన్నికల్లో మనం గెలవాల్సిన అవసరం ఉందనేది ప్రజలకు చెప్పాల్సిన అవసరం ఉంది. ఉందా లేదా? మనం గెలిస్తేనే కదా రేవంత్ రెడ్డికి భయం ఏంది, అవునా కదా? అందుకొరకే ఈరోజు మనం చర్చ పెట్టాలి. ఈరోజు ఎక్కడికి పోయినా మనం చేసిన పనులు కనబడతా ఉన్నాయి. కేసీఆర్ గారు వచ్చిన తర్వాత, తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత రైతుల కరెంటు కష్టాలు పోయినాయా లేదా? నీళ్ళ సమస్య పోయింది, తాగునీటి సమస్య పోయింది. ఎందుకంటే ఎండాకాలం ఇటువంటి సందర్భంలో ఊళ్ళోకి రావాలంటే భయమేది, ఎక్కడ బిందెలు అడ్డం పెడతారో అని. ఇప్పుడు ఆ పరిస్థితి ఉన్నదా? ఇప్పుడు వాళ్ళకి మెయింటైన్ చేయలేక సమస్య వస్తుంది, వాళ్ళకి ఎట్లా నడపాలో తెలియక సమస్యలు వస్తున్నాయి. కానీ మనం సిస్టమ్ మాత్రం బాగా డెవలప్ చేసినాం మిషన్ భగీరథ ద్వారా. గ్రామాలలో పాఠశాలలు, మీ స్కూల్ ఎంత మంచి కట్టినాం, అదనపు తరగతి గదులు కట్టినాం, రైతు వేదికలు కట్టినాం.
గ్రామ పంచాయతీ బిల్డింగ్ కట్టినాం, గ్రామాలలో సీసీ రోడ్లు వేసినాం, పంట పొలాల రోడ్లు వేసినాం. ఎక్కడ ఏది కూడా విస్మరించలే. ప్రతి విషయంలో మనం ప్రత్యేకంగా దృష్టి పెట్టి చేసినాం కదా. ఆయన మనం అన్నదానికి అన్నిటికీ కొంత కలిపిండు. ఇప్పుడు నాకు అలవాటు అంటాడు, ఇవన్నీ మాట్లాడుతున్నాడు. కాబట్టి ఒకసారి విజ్ఞతతో ప్రజలకు అర్థమయ్యేటట్టు చెప్పుండి. అర్థమైతే ఖచ్చితంగా అర్థం చేస్తే చాలు, మీరు ఏమి చెప్పద్దు. వాళ్ళ ఇంటికి పోయి ఒక 5 నిమిషాలు కూర్చోండి, ఇవన్నీ అడుగులు ఇవన్నీ చెప్పుల్ని ఏస్తామంటారు వాళ్ళ బిడ్డ మీకు ఏస్తాం పోలి. వాళ్ళు ఏమన్నా అనుకొని మళ్ళీ మళ్ళీ ఏమన్నా ఇబ్బంది, మమ్మల్ని ఏమన్నా ఇబ్బంది పెడతారు, మీరు ఫోన్లు చేస్తామంటారు, ఖచ్చితంగా ఓటేస్తారు. మనకు కనవాలే. మొన్న ఎలక్షన్ల ముందు ఎవరికైనా పోతే తక్కువ జనం ఉన్నారా? ఫుల్ ఊరికి ఊరు కదిలింది. డబ్బు ఇస్తే మన పని అయింది, మన పనికి మన కింద పడ్డం, మన మీద పడ్డం. అందుకొరకే ప్రభుత్వాలు ఎట్లా వస్తాయో అట్లా పోతాయో ప్రజలకు ఇచ్చినటువంటి విచక్షణ వాళ్ళకు ఉండేటువంటి ఓటు ద్వారానే జరుగుతుంది. కాబట్టి అందరూ కూడా పనిచేయండి. మళ్ళీ ఒకవేళ నేను వస్తే వస్తా, రాకపోయినా మీరే కార్యోముఖులు కండి. ఎందుకంటే ఆపదలో ఉన్నప్పుడు, పార్టీ కష్టకాలంలో ఉన్నప్పుడు కార్యకర్తలు అండగా నిలబడాలి, అంతేనా కదా? ఎవరికైనా ఊళ్ళో ఆపద అయితే మనందరం ఏం చెప్తాం, ధైర్యం చెప్తే మేము ఉన్నాం, మేము కథాకారు. మన పార్టీ కూడా ఈరోజు అధికారంలో లేము, మనకే ప్రతిపక్ష పాత్రనిచ్చింది ప్రజలు. ప్రభుత్వం వైఫల్యం చెందితే ప్రతిపక్ష పాత్రను పోషించాలి. ఎక్కడ తప్పు జరిగితే అక్కడ.